రుణాన్ని సూచిస్తుంది. అంటే ఈ ఉగాది నుండి 4 నెలలు చూసుకోవాలి. చైత్రం నుండి ఆషాఢం వరకు మొదటి సరిసంఖ్య కాబట్టి సాధారణంగా గడిచిపోతుంటుంది. ఇబ్బందులు లేకుండా, పెద్ద కష్టాలు నష్టాలు అంటూ లేకుండా, పెద్ద ప్రాఫిట్స్ కూడా లేకుండా చీకటి వెలుగులాగా గడిచిపోతుంటుంది. కావున సామాన్యంగా నడుస్తుంది. శ్రావణ మాసం నుండి కార్తీక మాసం వరకు రెండవ సంఖ్య మరియు మార్గశిరం నుండి పాల్గొన మాసం వరకు ఉండే మూడవ సంఖ్య కూడా 0 కావడం వల్ల మనోభీతి, ఇబ్బందులు ఉంటాయి. అనవసరమైన ఖర్చులు చేయకుండా ఉండడం మంచిది. వ్యయం అదుపులో ఉంచుకోవాలి, లేచే ఇబ్బందులు వస్తాయి. అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు తగిన ప్రతిఫలం లభించదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఆశించినంత ఫలితం లభించదు. ధనం ఖర్చు మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంది కాబట్టి ధన విషయంలో కొద్దిగా అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉండడం మంచిదని ఇవి సూచనలు వీరికి. ఇకపోతే మృగశిర నక్షత్రము వారికి 7, 1, 2 వచ్చాయి. మొదటిది బేస్ సంఖ్య, రెండోది కూడా బేస్ సంఖ్య, మూడోది సమసంఖ్య వచ్చింది. అంటే ఈ 8 నెలలు చైత్రం నుంచి కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, కార్తీక మాసం వరకు కూడా బాగుంటుంది అన్నమాట. చైత్రం నుంచి కార్తీకం వరకు బాగుంటుంది 8 నెలలు. అంటే ఏప్రిల్ నుంచి వీరికి నవంబర్ వరకు చాలా బాగుంటుంది. తర్వాత డిసెంబర్ నుంచి మార్చి వరకు కొంత సామాన్యంగా గడిచిపోతుంటుంది. కాబట్టి మృగశిర వారికి సుమారుగా చాలా బాగుందనే చెప్పవచ్చు ఈ సంవత్సరం అంతా కూడా. మృగశిర వారికి మొదటి 8 నెలల్లో కూడా ధనాదాయం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, వ్యాపారస్తులకు మంచి లాభాలు, వ్యవసాయంలో మంచి లాభాలు వస్తాయి. వ్యవసాయదారులకు, విద్యార్థులు చదువులో రాణిస్తారు, శుభకార్యాలు చేసుకుంటారు. గృహంలో సంతానం కలగడం ప్రయత్నం చేసేవారు సంతానం కలుగుతుంది. ఈ రకంగా 8 నెలలు కూడా అద్భుతంగా గడిచిపోతుంది. పరిస్థితులు అనుకూలంగా నెలకొంటాయి. ఖర్చులు కూడా తగ్గి ఆదాయం పెరుగుతుంది వీరికి. ఇక మార్చి నుండి డిసెంబర్ నుంచి మార్చి వరకు మాత్రము మూడవ సంఖ్య సరి సంఖ్య కాబట్టి సామాన్యంగా గడిచిపోతుంది. కుటుంబ ప్రత్యేకమైన పనులు ఏమి చేయాల్సిన అవసరం చేయకుండా ఉండడమే మంచిది. కుటుంబ విషయంలో పట్ల గోప్యత అవసరము, రహస్యంగా ఉంచుకోవాలి. 10 మందితోనూ తమ రహస్యాలు చెప్పుకోవడం మంచిది కాదు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. కొత్త కార్యాలు ప్రారంభించకండి. వ్యయం అదుపులో ఉంచుకోవాలి, లేకపోతే ఇబ్బందులు తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించదు కూడా ఈ మృగశిర వారికి. తర్వాత ఆరుద్ర నక్షత్రం పరిశీలిస్తే 2, 2, 4 వచ్చాయి. అన్ని సమసంఖ్యలే వచ్చాయి. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి సాధారణంగా ఈ సంవత్సరం అంతా కూడా సాధారణంగా గడిచిపోతుంది. పెద్దగా గొప్పగా ఏమీ ఉండదు. పెద్ద చెడు జరగడానికి కూడా ఏమీ అవకాశం లేదు. ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రానికి జన్మ గురు సంచారం, తర్వాత మే వరకు గురు వ్యయంలోను, తర్వాత జన్మగురు సంచారం ఉంది కాబట్టి తర్వాత కొంతకాలం వక్రంలో కర్కాటకంలో కూడా వెళ్తాడు. కుటుంబ స్థలం అయినప్పటికీ కూడా వక్రంలో ఉంటాడు కాబట్టి సాధారణ పరిస్థితుల్లో ఉంటాయి కాబట్టి పెద్దగా వీరికి ఎక్కువగా ఊహించినంత ఫలితాలు ఏమీ ఉండవు. కాబట్టి మీరు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపార వ్యవసాయాల్లో అంతంత మాత్రంగా నడుస్తుంది, సాధారణంగా నడిచిపోతుంది. ప్రత్యేకమైన పనులు ఏం చేయకుండా ఉండడం మంచిది ఆరుద్ర నక్షత్రాలు ఈ సంవత్సరం. ఇకపోతే పునర్వసు నక్షత్రం వారి యొక్క కందాయ ఫలాలు పరిశీలిస్తే 5 0 1 వచ్చింది. మొదటి 4 నెలలు బేస్ సంఖ్య వచ్చింది, చివరి 4 నెలలు బేస్ సంఖ్య వచ్చింది. దానివల్ల వీరికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. మధ్య 4 నెలలు మాత్రము వీరికి శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు 0 వచ్చింది కాబట్టి ఇది కొంచెం మనోభీతిని, మానసిక ఉల్లాసం లేకుండా డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉండే అవకాశము, ఏ పని చేయాలన్నా భయం ఏర్పడుతుంది అన్నమాట. అలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. కానీ మొత్తం మీద 8 ఏళ్ళు బేస్ సంఖ్య కావున ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, అన్ని వర్గాల వారికి ధనలాభం, వస్తులాభం, విదేశాల్లో చదువుకోవడానికి అవకాశాలు, ఏ రకంగా అన్ని పనులు ముందు 4 నెలలు కానీ ప్రయత్నం చేస్తే కూడా కొత్త కొత్త పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఇకపోతే శ్రావణ మాసం నుండి కార్తీక మాసం వరకు రెండో సంఖ్య 0 వల్ల ఆందోళన, భయము, ఏ పని చేయాలన్నా ధైర్యం ఉండదు.